नाकसी बुद्धू दो मोसले वाले पादलों मारना इच्छा होना मीन अंततः वो लोग सब आयेंगे मीन ने ये वो बुद्धू गाये गए ये नर्सी आयेंगे नर्स ये नर्स बुद्धू लोग मोसले वाले ने पादों मारा मीन एक दूसरा पाद मारा दूसरा पाद ये जो अपना मीन मान में बड़ा जेब पड़ा ये సో సమతుల్యమైన ఆహారం సీనియర్ సిటిజన్స్ ఇది మనం తెలియాలి ఫస్ట్ అసలు ఆహారం ఏమైనా ఉంటాయి మామూలు ఆహారంలో మ్యాక్రో న్యూట్రియన్స్ అంటే స్కూల్ పోషకాలు అదే వీటిని మనం గ్రామంలో తీసుకుంటాం మైక్రో న్యూట్రియన్స్ అంటే సూక్ష్మ పోషకాలు వీటిని వీటిని గ్రామంలో తీసుకుంటాం ఇంకా లిక్విడ్స్ ఈ మ్యాక్రో న్యూట్రియన్స్ అంటే కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ ఫ్యాట్స్ ఫైబర్ మైక్రో న్యూట్రియన్స్ అంటే విటమిన్స్ మినరల్స్ అండ్ లిక్విడ్స్ ఇవి ముఖ్య భాగాలు ఇవి ఉండే సమతుల్యమైన ఆహారం అంటే ఏంటి మనం ఆరోగ్యంగా ఉండాలి అన్ని పనులు చేయాలి మన ఇమ్యూనిటీ బాగా పనిచేయాలి మనకి ఏం వ్యాధులు రావద్దు ఎవరి దెబ్బలు తగినా వెంటనే హీల్ తెలిసి లాస్ట్ వాళ్ళు కొంతమంది పడుకున్నారు అనుకుంటున్నారు కొంచెం వేసుకోవాల్సిందే కూర్చున్నాను ఈ సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్ర రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు జిల్లా గంగరాజు గారికి మరియు వక్తలు డాక్టర్ శంకర్ గారికి చిత్ర చిత్రధర్ గారికి పంపి సురేష్ గారికి మరియు ప్రభుదాస్ గురూజీ గారికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు హేమంత్ గారికి ప్రధాన కార్యదర్శి ఆతోడ శ్రీనివాస రెడ్డి గారికి మరియు ట్రెజరర్ సుధీర్ గారికి ప్రపంచ విద్యాభ్య దినోత్సవం ఇక్కడికి నా నమస్కారాలు ఇప్పటివరకు మన డాక్టర్ గారు మీకు శారీరక ఆరోగ్యానికి కావాల్సిన చిట్కాలు తెలిపారు నెక్స్ట్ మానసిక ఆరోగ్యం ఎలా ఉన్నాలో మన ప్రభుదాస్ గారు చెప్పబోతున్నారు ఈ శారీరక ఆరోగ్యమైన మానసిక ప్రశాంతత అయినా

చేస్తున్నారో ఆ విషయం తెలియక లొంగిలేసేస్తుంది ఇప్పుడు మేము కూడా లొంగి ఉంటున్నాము మాకేమో లేదు మా భార్య లేదు పిల్లలు లేదు నాకు బ్యాంక్ బ్యాలెన్స్ లేదు నా పేరు నా ఆస్తులు లేవు నెత్తి పేరు ఎడికలు కూడా లేవు ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా వేదికపై చిరునవ్వులు చెందిస్తూ మన వైపు ఇళ్ళ వేళ్ళ చూచే భగవాన్ ధన్వంతరికి ప్రథమెల్లుతూ ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ నా తోటి సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమం నిజంగా అభినందించ దగ్గర అవసరం ఎందుకంటే ప్రపంచంలో వృద్ధాప్యం వరమా శాపమా అంటే నేనైతే వరమే అని చెప్తాను ఎందుకంటే వరమా శాపమా అనే విషయం అది మన చేతిలో ఉంది మన ఆస్తులు సంపాదించి మనం అనుభవించడానికే కానీ మన పిల్లలకు వంచి సరి మనం ఇబ్బందులు పడడానికి కాదు ఇప్పటి పరిస్థితి చూస్తుంటే ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వియన్నా అనే దేశంలో ఈ ఈ ప్రపంచ వృద్ర దినోత్సవాన్ని చేయడం జరిగింది అదే రోజు సీనియర్ సిటిజన్స్ అనే పదాన్ని కూడా ఆ రోజే వాడడం జరిగింది తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఐక్యరాజ్య సమితి తీర్మానించి నేటి పరిస్థితులు పిల్లలు పెద్దలను ఏ విధంగా చూస్తున్నారు అనే విషయం మీద వారు రోజు పరిశీలించి ఎనభై ఆరు అంశాలను పరిగణక ఎనభై ఆరు దేశాలు కలిసి రోజు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడం జరిగింది అందులో నలభై ఆరు అంశాలను ఉత్తరకు సంబంధించిన విషయాలన్నీ పరిశీలించి అందులో పొందుపరచడం జరిగింది ఈ చక్కని అవకాశాన్ని మనకు కలిగజేసిన ఎంఏ సభ్యులందరికీ ఐఎంబీ అధ్యక్షుల గారికి కార్యవర్గ సభ్యులందరికీ నేను నమస్కూజ అర్పిస్తూ నిజంగా ఇంత చక్కని కార్యక్రమాలు ఎక్కడ చేసినా నాకు ఇవి ఉంటుంది నేను ఈ డెబ్బై సంవత్సరాల పైబడిన తర్వాత కూడా నేను ఈ విధంగా ఉన్నానంటే నాకు ఆధ్యాత్మికంగా నేను ప్రతిరోజు సత్సంగానికి వెళ్తుంటా ప్రతిరోజు ఒక దేవాలయాన్ని దర్శిస్తుంటా కానీ అలాగే ప్రతిరోజు నాలుగు గంటలకు లేచి వాటిని చేయడం యోగా చేయడం నాకు అలవాటు యోగా అనేది కూడా ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే యోగా వచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు కనిపిస్తుంది ఎందుకంటే సత్యసాయి నిత్య యోగ సత్సంగం అనేది ఒకటి ఉంది ఇక్కడ యోగా గురుజీ గుంటూరు చంద్రశేఖర్ గారు ఆన్లైన్లోనే మనకు యోగా జరుపుతున్నారు మనం ఇంట్లో ఫోన్ పెట్టుకొని ఆ ఫోన్లో చూస్తే మనం ఏం చేస్తున్నాం మనం యోగా చేసుకోవచ్చు కాబట్టి ఇంత చక్కని అవకాశాన్ని కూడా ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నాకు కలిగించడానికి ఓపెత పొద్దు నుంచి రాత్రి వరకు మీరు పల్లె ఇక్కడ ఎంతవరకు అంటే పెద్దగా మీరు ఒక నా ఫ్రెండ్ ఒక వీడియో పంపించారు ఒక ఫిల్మ్ యాక్టర్ మాట ఇంద్ర జితేందర్ అని చాలా ఫేమస్ ఉండేది తో వారిని ఇంటర్ తీసుకుంటున్నాను ఆయన కూడా ఎయిటీ ఇయర్స్ ఉన్నాడు స్టిల్ క్స్ యంగ్ తో ఆ ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూ మీరు ఇంత యంగ్ ఉంటారు మీరు కూడా అక్షయ్ కుమార్ గా పొద్దున్న నుంచి రేషన్ నుంచి ఎక్సర్సైజ్ యోగా ఇవన్నీ చెప్పి చేస్తారా తో ఆయన ఇవ్వండి తెలుసా ఈ రోజు మీరు నా ప్రో మీ ప్రోగ్రామ్ అవచ్చు కాబట్టి నేను ప్రొద్దున ఎనిమిది గంటలు చేసిన ప్రొద్దున ఎన్ని గంటలు చేసినా లేకుంటే ప్రతిరోజు పన్నెండు ఒంటి గంటలు వేస్తాయి మధ్యాహ్నం టిఫికా అంతసేపు అడుగుతారు మీరు ఫైవ్ మినిట్స్ చెప్తారు సార్ ప్రొద్దున చేసి చేయాల్సిందే ఉంటే కరుజ్ చేయించి ఏం చేస్తావు చెప్పండి కనుక ఏంటి నాగేరు అంత పెద్ద ఆస్తి ఏంటి ఫుల్ టైం ఉంది మేము టైం రోగం లేదు ఎటువంటి కోరిక ఇచ్చేలా చే నో టైం ఉన్న సమయంలో ఇప్పటి యువతలకు ఏ రోగం ఉంది నో టైం డిసీజ్ టైం లేదంటారు కనుక ఫుల్ టైం ఉంది కనికెళ్ళండి టైమింగ్ కాదు ఈ మనసుని గట్టిగా అరే కొడుకు చూడకుండా చూడపా బిడ్డే చూడకుండా చూడపా సమస్యలు ఉంటే చుట్టుపట్టు కానీ మనం ఆ సమస్యలకు గురవుతున్నాం ఎందుకు మనస్సు బలహీనం బికాస్ మైండ్ ఈజ్ వీక్ వాట్ ఆపీన్స్

సభ అధ్యక్షుడి కార్యక్రమస్తున్నారు అంటే బల కేమంత గారు తన జిజ్ఞా లయ ఎన్ఏ ఆండ్రరీ జనరల్ సెక్రటరీ డాక్టర్ aap తోరు స్వీమా చేశారు కానీ ముఖ్య అతిథులు గా చేసినటువంటి శ్రీ ఎలా గంగరాజు గారు వక్తులు గా చేసినటువంటి మాన్యులు పూజిలు పూజిలు నారహి ప్రభుజీ మరియు డాక్టర్ పట్టణాల చిన్నపద్ద గారు డాక్టర్ సురేష్ పంపీ గారు అందరూ నాకు యువకులైన కనబడుతున్నారు నాకని చిన్న వయసు లాగానే కనబడుతున్నారు నాకంటే పెద్దవారు కాబట్టి వాళ్ళు వాళ్ళందరికీ మరియు మాతలకి అందరికీ నమస్కమాధ్యం ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ వృధాప్యంలో వృధాప్యం అంటే ఒక సహజ పక్ష వృహాప్యం అంటే త్యాని కాదు అయితే వృద్ధుల యొక్క అవసరం ఉంది సమాజంలో చిన్నప్పుడు నేను అయ్యో చదువుతున్నటువంటి కథ గుర్తుకొచ్చింది ఆ గుడ్వాడు వేడగాడు ఒక మరవ మిగిలి దాని గుంగలు చదివితేనే

ఈ అనుభవంతో ఉన్నటువంటి మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ యువతనానికి మన అనుభవాలను అందించి వాళ్ళ జీవితాన్ని మెరుగుపరచాల్సిన యూ なる a ど。 감사합니다. <laughs> 사 <laughs> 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 在什地方？